తాడిపత్రి తాలూకా, తాడిపత్రి మండలం, ఎర్రగుంటపల్లె గ్రామం. ఇట్లా సూర్యనారాయణ, ఎర్రగుంటపల్లె. దానిమ్మ పెట్టిన నేను ఒక 10 ఏళ్ళ నుండి సాగులో ఉన్నాను. ఈ దానిమ్మ చెట్లు ఇప్పుడు ఒక 4.5 సంవత్సరం అయింది దానిమ్మ పెట్టి. ప్రతి సంవత్సరం 9, 8 నుండి 10, 9, 10 వరకు, 10 లక్షల వరకు పెట్టుబడి పెడతాను. ఇప్పుడు 2-3 ఏళ్ళ నుండి ఊరికి పెట్టుబడి పెట్టడమే కానీ మాకు కాయ కాపుకొచ్చి కాయ సైజు వచ్చేందుకు డ్యామేజ్ అయ్యి అన్నీ ఇది అయిపోతుంది. ఇది బ్యాక్టీరియా ఒకటి, ఫంగస్, బ్యాక్టీరియా. అంత పూనా వాళ్ళకి వచ్చి అన్నీ చేపిస్తాను. ప్రతి సంవత్సరం చేయడం, లాస్ట్లో ఇది కావడం, కాపు నోటి కాడికి వచ్చే వాళ్ళకి ఇది అవుతుంది. మాకు 8 నుండి 10 లక్షల వరకు కాపు వస్తుంది సార్. 8 నుండి 10 లక్షల వరకు మాకు పెట్టుబడి వస్తుంది సార్. 1600 చెట్లు ఉన్నాయి సార్. 4.5 ఎకరాలలో 1600 చెట్లు నాటినాము. 4 సంవత్సరాల నుండి నాటుతున్నాం. మాకు కాపు చేతికి వచ్చేందుకు డ్యామేజ్ పడి పోతున్నాయి, బ్యాక్టీరియా పడి. మాకు ఇంతవరకు చేతికి డబ్బులు తీసుకునేదే లేదు. ఇప్పుడు లాస్ట్కు ఇంకా పెట్టుబడి ఎక్కువయ్యి ఇంకా నష్టం అవుతుందని ఇంక చెట్లే కొట్టేసుకోనికి మేము ప్రయత్నం చేసి కొట్టేస్తున్నాం. సంవత్సరానికి 8 నుండి 10 వరకు కూడా వస్తుంది సార్. మందులు కొట్టేది 4.5, 8 నుండి 10 వరకు సార్ పెట్టుబడి వస్తుంది. ఇంకా నీళ్ళ మందులు అవి అన్నీ వేసుకొని కూడా మాకు ఊరికి ఒట్టి కాపు నీళ్ళు సాగు చేసి కటింగ్ చేసి అన్నీ చేసి పెట్టి నా నోటికాటికి వచ్చేళ్ళకి ఇట్లా తయారైపోతుంది. 4 సంవత్సరాల నుండి ఇదే పరిస్థితుల్లోనే ఇట్టే జరుగుతుంది. ఇంకా లాస్ట్కి చేతగాక కొట్టేస్తారు. మేము సంవత్సరానికి ఒక కాపు సార్. ఆ సంవత్సరంలో ఉరువు రాకుండా పోతుంది. ప్రతి సంవత్సరం అట్టే జరుగుతుంది. సంవత్సరానికి ఒక కాపు మన పెట్టుబడి పెడతాం ఈ సంవత్సరం అనుకుంటా అనుకుంటానే తినే పోతుంది. ఇప్పుడు 4.5 సంవత్సరానికి కలిసి మేము కనీసం అంటే 35 నుండి 45 లక్షలు పెట్టుబడి పెట్టింటాం. ఈ కాటికి కూడా ఇప్పుడు సైజు కాయలు అన్నీ బాగుంటాయి. ఇప్పుడు మళ్ళీ ఇది అయినది. ఇంకా చేతకాక దీన్ని కొట్టేయాలని ప్రయత్నం చేసి ఏరే పంట కన్నా పోదామని ప్రయత్నం చేస్తాం సార్. సార్, చెట్లు బాగా కాపు వస్తాయి. బాగా ఇంకా 2-3 నెలలు కోత పడుతుండగా ఇటు ఈ డ్యామేజ్ జరుగుతుంది సార్. ఇట్లా ఈ బ్యాక్టీరియా పడతానే ఇటు చీలిపోతాయి నోటి కట్టుకొచ్చేళ్ళు. అది జరుగుతుంది సార్. ఇటు నీ కొమ్మలు చూడు, కాపు చూస్తే బ్రహ్మాండంగా కాపు ఉంది చెట్టు, కానీ మాకు నోటి కట్టుకు వచ్చేళ్ళకి ఇట్లా తయారైపోతుంది 4 ఏళ్ళ నుండి. సార్, మా ఇంతవరకు పెట్టుబడి పెట్టుకుంటూ వస్తాను సార్ 40 లక్షల దానా. ఒక్క తూరి కూడా మాకు డబ్బులు రావడం లే. ఇంక మేము ఏంటంటే ఇంక లాస్ట్కు మాకు నీళ్ళు అప్పులు చేసి ఇంక ఎల్లకాలం ఒక కోత వస్తుంది ఒక కోత వస్తుంది అని నీళ్ళ దానా కైపెట్టాం. ఇప్పుడు ఇంతవరకు రాక ఇంకా చెట్లు కొట్టేసుకొని మాకు అప్పులు చేసుకొని వడ్డీలు కట్టలేమని ఏరే పైరు కన్నా పోదామని ఇట్లా చేసుకుంటాం.